పంచముఖ ఆంజనేయ స్వామి గుడిలో పూజలు అవి అభిషేకాలు అన్నీ జరుగుతున్నాయి. రష్ కూడా ఎక్కువ వస్తుంది. భక్తులకు ఆరతి అవి అన్నీ బాగా ఇస్తున్నాము, ప్రసాదాలు ఇస్తున్నాము. ఆంజనేయుడికి
ఇక్కడ ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం బాగా ఉత్సవాలు కానీ ఏది కానీ అభిషేకాలు కానీ బాగా చేస్తున్నాము. మీరు ఆంజనేయ స్వామి గుడికి వచ్చి దర్శనం చేసుకొని అందరూ తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్.
ఇక్కడ రోజు రోజుకి
మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ మాట్లాడుతున్నారు.
ఇక్కడ రోజు రోజుకి జనాభాలు ఎక్కువ అవుతున్నారు. ఇక్కడ దేవుని దర్శించడం మనశ్శాంతిగా ఉంటుంది. నేను అప్పుడప్పుడు వస్తుంటాను. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం మనశ్శాంతి అనేది ఉంది. ప్రతి ఒక్కరు కూడా భక్తి భావంతో ఇక్కడికి వచ్చి ఆంజనేయ స్వామిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ ఏర్పాట్లు ఏర్పాట్లు అనేవి ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయండి.
అంటే hanumanjayanti సందర్భంగా ఏర్పాట్లు ఏమేమి చేశారు?
ఇక్కడ ప్రసాదాలు ఇస్తున్నారు. ముఖ్యంగా జనాలు జనాలు రద్దీ ఎక్కువగా ఉంది. ఇంకా ప్రతి గుళ్ళోనే జరిగేది ఇదే కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా దర్శనం బాగానే జరుగుతుంది. ప్రతి ఒక్కరిని రిసీవ్ కూడా బాగానే.
జై శ్రీరామ్. జై. అభిషేకం అయినాక మీ పిండి చేస్తా మళ్ళీ ఆరతి తీసుకోండి స్వామి. ఆరతి ఆరతి ఆరతి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.